చాలా.
ఏం చేంజ్ అయ్యారు? సరే మీరు ఏం చేంజ్ అయ్యారు? మీ జాతకంలో లేదు. మీ జాతకంలో మీరు ఏదో కలెక్టరో లేకుంటే పోలీస్ అవ్వాలని ఉంది. మీరు ఇది అయ్యారు. మీ జాతకం మార్చుకొని అయ్యారు. మీరు మీది మీరు మార్చుకున్నారా? మీరు మీరు మార్చుకున్నారా?
మొత్తం మార్చుకున్నా నేను, మళ్ళా నా తిరగ రాసుకున్నా.
Very good. మీరు తిరగ రాసుకుర్రా? మళ్ళీ తిరగ రాసిన దాంట్లో పదివేల కోట్లని ఎందుకు తిరగ రాసుకోలేదు?
రాసుకున్నా అంటున్నా కదా, పదివేల కోట్లు కాదు, నేను ఇంకా ఎక్కువ కూడా రాసుకున్నా.
మళ్ళీ ఏది? హ్మ్. హ్మ్.
కాకపోతే ఆ నెంబర్ చెప్తే మరీ అవుట్ ఆఫ్ ఉంటుంది.
అహా! వద్దులే ఇప్పటికే చచ్చిపోయినాం మేము.
అవును,
రెండు రెండు పడిపోయినాయి మాకు గాని పదివేల కోట్లు అనంగానే.
అందుకే పదివేల కోట్లే చెప్తున్నా.
అహా! అదే మీరు ఆ పదివేల కోట్లు వేరే వాళ్ళు ఇన్వెస్ట్ చేసే బదులు మీరు శివుడితోనే డైరెక్ట్ కాంటాక్ట్, మీరు శివుడితోనే సాధన చేశారు కదా!
అవును అవును, నేను శివుడిని అడిగినా అడిగినా శివుడే ఇచ్చిండు, చెప్పిండు, ఇచ్చిండు.
అదే శివుడినే అడిగితే శివుడే మీకు ప్రసాదిస్తాడు కదా! ఏమిచ్చిండు?
నువ్వు ఇట్లా ఒక గట్టిగా నీ శరీరం గట్టిగా చేసుకో, నీకు అమౌంట్ వచ్చేస్తాయి అని చెప్పి చెప్పిండు.
ఇంకా వేరేది ఏం గట్టిగా చేసుకోమని లేదా? శరీరం ఒకటేనా?
శరీరం ఒకటి చెప్పిండు.
ఏం మాట్లాడుతున్నారు?
సరే నిన్ సరే మొన్ననే నన్ను ట్రోల్ చేసారు ఫర్ ఎగ్జాంపుల్.
శరీరం గట్టిగా అంటే ఏంటిది? అది పక్కన పెట్టేయి.
ఇది ఇంపార్టెంట్ ఎందుకంటే మొన్న చాలా అంటే చాలా గట్టిగా ట్రోల్ చేసారు, యముడు ఐదు అని చెప్పి నన్ను వైరల్ చేసిరు, ఇజ్జత్ తీసేసారు ఇంటర్నెట్లో.
ఆ! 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 ఆ!
నేను శివునికి చెప్పిన ఇది ఎంతవరకు కరెక్ట్, నేను నిజంగా మీ దగ్గర దీక్ష తీసుకున్నా, నన్ను ఇట్లా బద్నాం అవుతున్నా, నేను నాకు న్యాయం కావాలి మరి ఎంతవరకు ఇది అని చెప్పి నా శివుడే చెప్పిండు నాకు మొన్న, కావాలంటే ఎవరెవరు డౌట్ పడుతురో నీ మీద వాళ్ళు శివాలయంకి వెళ్ళుమను, చేతిలో నీళ్లు పోసుకోమను, ఏదో ఒక మెయిన్ శివలింగం అవసరం లేదు, ఆ చుట్టుపక్కల ఉన్న ఏదో ఒక శివలింగం మీద పోయిమను, పోసి అడుగుమను క్వశ్చన్ పోసాము ఎప్పుడు ఈయన నిజంగా మీ దగ్గర దీక్ష తీసుకున్నా లేదా, తీసుకున్నట్టయితే నాకు ఇక్కడ జవాబు తెలవాలని చెప్పి వేయమను.
ఆ! హ్మ్. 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 ఆ! ఓకే. ఆ! ఆ!
ఆ శివాలయంలోనే వాళ్ళు బయటికి వెళ్ళక ముందే వాళ్ళకి జవాబు నేను చెప్తా అని చెప్పి శివుడే చెప్పిండు. ఇది అంతా ఎక్స్ట్రా హైపోథెటికల్ ఉంటుంది, కానీ ఇది ఒక సైన్స్, ఇది ఒక సబ్జెక్ట్, ఇది దీన్ని మాస్టర్ చేయాలి. నేను నిన్నాక మొన్న తయారు కాలే, టెన్ ఇయర్స్ వెనకాల తిరిగి చూసుకుంటే, sorry twelve years every day every day సాధన, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం రాత్రి, ఎన్నో ఇంజురీస్, ఎన్నో ట్రైనింగ్. మొన్న కూడా నాకు మళ్ళీ ఇంజురీ అయింది ఈ పూజలల్లో, దాంట్లో దీంట్లో రివర్స్ తాకితే
నీకు ఇంజరీ కావద్దు కదా! మీరు అన్ని చేసిన వాళ్ళకి మీకు బాడీ ఇంజనీర్ ఎందుకు?
అట్లుండదు, అయితేనే ఉంటాయి ట్రైనింగ్.
సరే ఓకే. ఓకే.
ఇప్పుడు విరాట్ కోహ్లీ ఉంటాడు, ఆయనకి ఇంజురీస్ కావా?
ఇక నాకు అది- ఆహా, విరాట్ కోహ్లీ పక్కన పెట్టండి. ఇప్పుడు మీరు ఏమన్నారు? శివ శివ ఏమంటారు, శివాలయం దగ్గరికి వెళ్ళేసి, శివుడి దగ్గరికి వెళ్ళేసి, లింగం దగ్గర వెళ్ళి నీళ్లు పోస్తే, నీళ్లు పోసుకుంటే
చేతిలో నీళ్ళు పోసుకొని చేతిలో నీళ్ళు పోసుకొని ఈయనకు మీరు నిజంగా దీక్ష ఇచ్చిరా లేదా, నాకు ఈ శివాలయం నుంచి బయటకు అయ్యే లోపల జవాబు తెలవాలి అని చెప్పి వేయండి.
ఆ, నీళ్లు అభిషేకం చేయాలి.
శివుడే చెప్తాడు.
ఓకే, ఓకేనా?
అవును,
నేను నేను రెడీ. ఎవరైనా రాకపో రాకపో నేను రెడీ.
రెడీ రెడీ, మీరు ఒక్కరే పోండి, నేను అవసరం లేదు, నాతోనేం సంబంధం,
ఇద్దరం వెళ్దామా ఇప్పుడు? మళ్ళీ మీరెందుకు అవసరం లేదు? మళ్ళీ మీరే కదా నాకు జవాబు కావాల్సింది.
జవాబు మీకు అక్కనే శివుడే చెప్తాడు.
నాకు కా- అక్కడ కాదు, మీరు కూడా అక్కడ ఉండాలి కదా.
నేను నా నేను ఏమంటున్నా, మీకు పర్సనల్గా జవాబు కావాలి.
ఎవరి కోసం వెళ్తున్నా ఇప్పుడు నేను అక్కడికి? మీరు పర్సనల్ గా నాకే చెప్తారు కదా శివుడు.
నేనేం చెప్తున్నా, శివుడు శివుడు అక్కడ మీ శివాలయం నుంచి బయటికి వచ్చే లోపల శివుడే చెప్తాడు అంటున్నా.
నేను శివుడు చెప్పని అబ్బా, నేను అనేది శివుడు కోసమే నేను చెప్తున్నాను. ఈ మన ఈ గురు అఘోరి స్వామి గారు ఫేకా రియలా గురుజీ, మళ్ళీ ఆయనకి ప్ర- మీరు మాట్లాడారా లేదా అని నేను అడుగుతా. దీక్ష పొందిన నేను అడుగుతా. నా ఆయన ఏం చెప్పింది, నాకేం డౌట్ ఉందో నేను శివుడిని లింగం మీద అభిషేకం చేసి నీళ్ళ అభిషేకం చేసి నేను చెప్తాను.
ఆ శివాలయం నుంచి బయటికి వచ్చే లోపల మీకు జవాబు వచ్చేసేస్తుంది ఎట్లనో.
అదే అందుకోసం అక్కడ జవాబు వచ్చే ముందు మీరు ఉండాలి.
నేనెందుకు నేను ఉండా అంటున్నా, నేను శివుడిని అడుగుతా జవాబు రాకపోతే అట్లా ఎట్లా మోసం చేసినా నన్ను అని చెప్పి.
ఎందుకు ఉండరు? ఇక నవ్వుతేనే అర్థమవుతుంది మీరు ఎంత ఫేక్ అర్థమవుతుంది.
నేను నేను గట్స్ చేసి నేను చెప్తున్నా కదా, ఎంతమంది మీకు కామెంట్ పెట్టిరో నాకు అవసరం లేదు, ఎంతమంది మీకు ట్రోల్ చేసినా I don't want.
నేనేమంటున్నా, ఆన్ కెమెరానే చెప్తున్నా, నేను వచ్చి ఎందుకు, మీరే పోయి మీరే మీరే చెప్పండి కదా మీకు జవాబు వచ్చిందా లేదా ఆన్ కెమెరాలా.
ఎవరిని అడగాలి? నేను నిన్ను నిలబట్టి సాక్షాత్ దేవాలయంలో నిలబట్టి శివాలయంలో నిలబట్టి ఈ ఫల ఇక్కడ కెమెరా ఇక్కడ లింగం లేదు కదా, నేను అడగడానికి ఏముంది?
ఇక్కడనే కెమెరా ముంగట అడగండి. అందుకే అంటున్నా మీరు శివాలయంకి వెళ్ళండి, ఆ ప్రాసెస్ చేయండి.
చెప్తా వినండి. చెప్ ఇగో ఒక దోషి ఉన్నప్పుడు ఆ దోషితో పాటు అక్కడ జవాబు చెప్పేవాడు, అంటే మనకు అక్కడ ఎవరైతే సమస్య ఉన్నదో తొలగించేవాడు సర్పంచ్ ఒకడు కూర్చుంటాడు.
చెప్పండి.
ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, ఊర్లలో పంచాయతీ ఎట్లా చెప్తారు?
అవును అవును
ఒక దోషి ఉంటాడు, ఒకడు బాధపడ్డవాడు ఉంటాడు, అవునా?
అవును
తర్వాత మధ్యలో ఎవరు ఉంటారు? పెద్ద పెద్ద ఆయన ఉంటాడు, పెద్ద రాయుడులాగా ఉంటాడు.
అవును అవును.
ఇద్దరు ఉంటేనే కదా అక్కడ జవాబు వచ్చేది.
సరే, దానికి ఆన్సర్ ఏంటంటే మీరు అనుకుంటారు శివాలయంలోనే శివుడు ఉంటారని చెప్పి మీరు అనుకుంటారు.
మీరే కదా శివాలయంకి వెళ్ళమన్నా, నేను ఇక్కడ కూడా ఉందని అంటున్నాను.
వెళ్ళమంటున్నా.
ఇప్పుడు కూడా నేను ప్రత్యక్షంగా ఇప్పుడు నేను ఇక్కడ కూడా నా మనసులో ఉన్నాడు, నా పక్కన ఉన్నాడు, నా గాలిలో ఉన్నాడు, మీ రూపంలో ఉన్నాడు, ఒక అన్న రూపంలో ఉన్నాడు.
అవును అవును అవును
నేను శివుడిని ఇప్పుడే ప్రశ్నించమంటే ఇక్కడనే ప్రశ్నిస్తా, నాకు జవాబు వస్తే చెప్పండి.
అవును.
ఇప్పుడు నేను ఎట్లా ప్రశ్నించాలో చెప్పండి.
శివాలయంకి పోయి ప్రశ్నించండి.
మళ్ళీ శివుడు ఎక్కడైనా ఉంటారని మీరే అన్నారు కదా ఇప్పటిదాకా.
అవును ఉంటాడు అన్నారు. నాకు శివుడు చెప్పిందే ఉన్నానంటే చెప్తున్నా.
శివ్ నేనైతే ఏమనలే కదా, నేనైతే దేవుడు ఎక్కడ ఉంటాడని నమ్మినా. మీరు ఇప్పటిదాకా శివాలయం అన్నారు. ఇప్పుడు నేనేమంటున్నానంటే శివుడిని ఇక్కడనే ఇప్పుడు నేనే ఇప్పుడు ప్రశ్నించాలంటే ఏం ప్రశ్నించాలో చెప్పండి, నేను ఇక్కడ జవాబు దొరుకుతుంది. శివుడు ఎక్కడంటే అక్కడ ఉంటాడు కదా.
నేనేం చెప్తున్నా, నాకు ఇట్లా బద్నామైనా నేను బాధపడ్డా, ఇది ఎంతవరకు నన్ను ట్రోల్ చేస్తారు ఇట్లా అని చెప్పి నేను అడిగినా. నువ్వు గురుది అని ఆయన చెప్పిండు.
నాయన నువ్వు అడిగినావు నానా బుజ్జి కన్నా అని శివ చెప్తా విను, నీ నువ్వు చెప్పరా అదిగా ఏముంటది.
అట్లేమనలే, అట్లేమనలే.
లేదు నాన్న వాళ్ళని పంపి నేను చెప్తాను ఇట్లా అభిషేకం చేయమని చెప్పిండు, కరెక్ట్. నేను దానికి రెడీగా ఉన్నా, మీరు రండి.
చేయండి, చేసి మీరు చెప్పండి రిజల్ట్ ఏమొచ్చిందని చెప్పి.
మీరు అక్కడ ఉంటే నేనే కదా చెప్పేది.
నేనే మళ్ళీ అదే అంటారు.
మా కెమెరా వాళ్ళు ఉంటారు, మా అన్న వాళ్ళు ఉంటారు, వీళ్ళందరూ కెమెరా ఉంటుంది, నేను లోపలికి వెళ్తాను, మీరు నా పక్కన ఉండండి.
నేనేమంటున్నా, ఇప్పుడు మీకు పక్కన ఉన్న సపోజ్ అవును అవును ఇప్పుడు నేను ఉంటేంది లేకుంటేంది మీకు తెలియాలి ఆన్సర్ అంతే.
ఇక లేదు, ఇక అయిపోయింది, ఇక ఫేక్. ఎవరు ఎవరి కోసం వెళ్తున్నా నేను?
మీకోసం వెళ్తురు, మీ ప్రశ్నకి జవాబు కోసం వెళ్తురు.
నీ ఆ ప్రశ్న ఎవరు తెచ్చారు? మీరు తెచ్చారు. మీరు ప్రశ్న, నేను జవాబు కోసం వెళ్తున్నా.
నేను తేలే, నేను చెప్తున్నా, నేను శివుని దగ్గర దీక్ష తీసుకున్నా one and half year back అని నేను చెప్తున్నా.
అవును,
మీరేమంటారు రే ఇదంతా ఫేక్ ముచ్చట్లు అని చెప్తారు.
నేను ఫేక్ అనలే. నేను ఇప్పటిదాకా ఫేక్ అన్నానా? అన్న ఫేక్ అన్నానా? ఫేక్ అన్నానా?
సరే కామెంట్లలో అవును
నేను ఫేక్ అనలే. నేను తెలుసుకుందాం అంటే శివుడు అనేటాయన మీకొక్కరికైనా, మేము కూడా భక్తులమే కదా, నేను కూడా ఇది నిజమా చెప్తా వినయ్యా.
మీరు ఫుల్ టైం దిగుతలేరు కదా ఫీల్డ్లకి.
శివుడైతే నీకు ఒక క్లూ ఇచ్చాడు కదా, నువ్వేమన్నా బాధపడ్డావు, నేను ట్రోల్ అవుతున్నా స్వామి, నన్ను నన్ను నిర్పి అని అన్నావు. సా గురుగా శివుడు ఏమన్నాడు? గురు నానా ఇది ప్రూవ్ చేసుకో, ఎవరికైతే డౌట్ ఉన్నది తెప్పి నా శివాలయం కని చెప్పిండు.
నేనే చెప్తా అన్నాడు.
చెప్తా అన్నాడు కదా, నేను రావడానికి సిద్ధంగా ఉన్నా,
వెళ్ళండి.
వెళ్దామనండి.
నన్ను నన్ను తీసుకొని రమ్మని చెప్పలే కదా శివుడు కూడా, నువ్వు వాళ్ళని తీసుకొని రా అని చెప్పలే కదా, వాళ్ళని వాళ్ళని రమ్మను.
అంటే అంటే నీకు శివుడి ఆలయంలో ప్రవేశం లేదా?
నేను పోను శివాలయంకి, అసలు
ఎందుకు?
నాకు అవసరం పడది. నాకు శివుని ఎనర్జీ నా లోపలనే మేనిఫెస్ట్ అవుతుంది. నాకు నేను తాగుతానని <laughs> మళ్ళీ నన్ను ట్రోల్ చేస్తారు ఇక.
ఆహా, ట్రోల్ పక్కన పెట్టండి, సమాధానం లేదు మీ దగ్గర.
శివుడు శివుడిని శివుడు అనేట ఆయన, ఆయనకి మనం ఆకారం ఉంటుంది ఉండదని కాదు. పాయింట్కి వచ్చిన తర్వాత మనం శివుని తాగొచ్చు, టేస్ట్ ఉంటాడు శివుడు కూడా.
ఏంటిది? శివుని తాగొచ్చా?
తాగొచ్చు అంటే ఎట్లా చెప్పాలి, మళ్ళీ ట్రోల్ అవుతుంది కావచ్చు.
ఎట్లా చెప్పండి, ఇక మీరు అన్ని చేసేదంతా అవే ఉన్నాయి.
ఎట్లా ఈ చదివేది పోతావని వేపుతా ఇంకేం.
ఆ చెప్పండి.
శివుడు మనం అనుకుంటున్నాం శివుడు అంటే లింగము అది ఇది అని చెప్పి, ఆ లింగంలోకి వెళ్ళి ఏంటంటే ఒక కైండ్ ఆఫ్ ఎనర్జీ మాత్రమే బయటకు వెళ్తుంది. రియల్ శివుడు ఉంటాడు, ఆయన కాళ్ళు చేతులతో కూడా ఉంటాడు, మంచి మస్క్యులర్ బాడీ, టాలు మంచిగా అంత ఉంటుంది. నాగపాము అయితే ఉండదు నేను చూసినంత వరకు.
పైన గంగా
గంగామాత ఉండదు, మెల్ల నాగపాము ఉండదు, ఏముండదు, చంద్రుడు కూడా ఉండదు.
చంద్రుడు
నార్మల్ మనిషిలానే ఉంటాడు. హైట్ పర్సనాలిటీ చాలా ఎక్స్ట్రీమ్ ఉంటుంది.
ఎంత హైట్ ఉంటాడు శివుడు? హైట్
హైట్ నాకు కూడా ఇప్పుడు ఏ అంత ఉంటాడు.
ఫోర్ ఫ్లోర్స్ అంత ఉంటాడు.
ఇప్పుడు మన nine feet or six to nine.
సరే ఓకే.
మన
నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు టేప్ గానీ అది మెజర్మెంట్ తీసుకెళ్ళు.
ఫోటో తీద్దామని ట్రై చేసిన, తీస్తేనే నాకు పనిష్మెంట్ ఇచ్చిండు. అప్పటి నుంచి నాకు ధైర్యం చాలే ఇంకోసారి.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయి ధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to twenty four by seven news T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven news T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven news T V.